ఆంధ్రప్రదేశ్లో పత్రికలు, టీవీ ఛానళ్ళు, మీడియా ముసుగులో ఎంత దిగజారిపోయి కోట్ల మంది ప్రజలను మిస్లీడ్ చేస్తూ ఉన్నారు. ఏ విధంగా ప్రజలకు వీళ్ళ అత్యంత ప్రమాదకారిగా మారుతూ ఉన్నారు. మామూలుగా మీడియా అంటే సమాజాన్ని చైతన్యం చేయాలి, మీడియా అంటే సమాజ ఐక్యత కోసం పనిచేయాలి, మీడియా అంటే సమాజాన్ని అభివృద్ధి చేసే దిశగా మిగిలిన అన్ని వ్యవస్థలకు ఒక ఆ వ్యవస్థలో ఉన్న లోపాలు ఉంటే ఎత్తి చూపుతూ, ఆ వ్యవస్థలను గైడ్ చేస్తూ, ఆ వ్యవస్థలు చేసిన మంచిని వివరించుకుంటూ ఈ విధంగా ముందుకు సాగాలి. మీడియా అంటేనే ఒక కరెక్ట్ సమాచారం ఇవ్వాలి, ఓవరాల్గా సమాజ ఐక్యత కోసం పనిచేయాలి. అసలు మీడియా చేయాల్సిన పని అది. కానీ ఆంధ్రప్రదేశ్లో పత్రికలు, టీవీ ఛానళ్ళు ఏ స్థాయికి దిగజారిపోయాయో, వీళ్ళని ఇంకా వాళ్ళు రాసేటివన్నీ నిజమని చెప్పి నమ్మే జనాలను చూస్తే దండంరా బాబు, మీ ఫోటోకు దండేసి దండం పెట్టాలనిపిస్తుంది. నిజంగానే అవి నమ్మి రాసి అవి నిజమని చెప్పి నమ్మే వాళ్ళను చూస్తే. ఈరోజు తిరుమలకి జగన్మోహన్ రెడ్డి గారు వేస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఆ పర్యటన చుట్టూ కావాలని చెప్పి తీవ్ర వివాదాస్పద అంటే వివాదం చేస్తూ ఉన్నారు. కొందరు చిల్లరగాళ్ళను రంగంలోకి దించారు. అయితే ఈ క్రమంలో ఇంకా లడ్డులో కల్తీ జరిగింది అని నమ్మించడానికి రకరకాల ప్రయత్నాలు చంద్రబాబు చేస్తూ ఉంటే, ఇంకా ఆయన చెప్పేదాన్ని భుజానికి వేసి మోసే ఈ పత్రికలు, టీవీ ఛానళ్ళు దాన్ని జనంలోకి చూపించడం కోసం చూపించడం కోసం చూపించడం కోసం ఎంత కన్వీనియంట్గా రాసుకుంటూ పోతారంటే, చంద్రబాబు గారి రాజగృహ పత్రిక చంద్రబాబు గారి రాజగృహ పత్రిక అబ్బో అసలు నిజంగానే అసలు అబద్ధాలు చెప్పేవాళ్ళు, తప్పుడు రాతలు రాసేవాళ్ళు ఎంత కాన్ఫిడెంట్ రా బాబు వీళ్ళకి. నిజంగా వీళ్ళు రాసుకుంటూ వచ్చారు మాస్టరు. ఏమనంట, తిరుపతి లడ్డులో కల్తీ జరిగిన తిరుపతి లడ్డులో కల్తీ జరిగినటువంటి వ్యవహారం మీద ఇప్పటికే తీవ్ర దుమారం జరిగింది. తిరుపతి లడ్డులో లడ్డూ ప్రసాదంలో కల్తీ జరిగిన కల్తీ నెయ్యి వాడిన వ్యవహారం అంటే వీళ్ళే జడ్జిమెంట్ ఇచ్చేశారు, కల్తీ నెయ్యి వాడేశారట. ఈ వ్యవహారం మీద ఇప్పటికే దుమారం జరిగిందట. ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల పర్యటనకు వస్తూ ఉండడం మీద భక్తులు మండిపడుతూ ఉన్నారట. ఈ కల్తీ నెయ్యి వ్యవహారంలో గత ప్రభుత్వాన్ని టీటీడీ చైర్మన్గా వ్యవహరించిన వైవి సుబ్బారెడ్డిని, భూమన కరుణాకర్ రెడ్డి మీద భక్తులు పెద్ద ఎత్తున మండిపడుతున్నారట. కల్తీ నెయ్యి కల్తీ జరిగిందని నిర్ధారించేశారట. దానికి వైవి సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి బాధ్యులట. జడ్జిమెంట్ ఇచ్చేసి వీళ్ళు రాసుకుంటూ వచ్చారు. అంటే చదివే జనానికి ఏంది, అరే కల్తీ జరిగిపోయింది, ఆ కల్తీ తిండి మనకు వీళ్ళు వీళ్ళిద్దరూ పెట్టేశారు చైర్మన్గా ఉన్నప్పుడు అని. ఎంత మోసం చేస్తారు జనాన్ని, నెత్తి నోరు వేసి మొత్తుకుంటున్నారు. పాయింట్ నెంబర్ వన్, కల్తీ జరగలేదని. ఒకవేళ కల్తీ జరిగితే బాధ్యులు చంద్రబాబు గారి సర్కారు కదా. ఆ ఆ నెయ్యి వచ్చిండేది ఎప్పుడు? జూన్ పన్నెండు తర్వాత వచ్చినవి. కొన్ని లారీలు పాస్ అయిపోయాయి, కొన్ని ట్యాంకర్లు. తర్వాత జులై ఆరు, జులై పన్నెండు వచ్చిన ట్యాంకర్లు కదా, అప్ టు the mark లేనిది, అప్ టు the mark లేని అవి కదా. మరి దానికి చంద్రబాబు సర్కారులో ఒకవేళ వీళ్ళు చెబుతున్నట్టు పొరపాటు జరిగితే, జరగలేదురా బాబు, అది వెనక్కి పంపించేశారు. కానీ వీళ్ళు జరిగింది జరిగింది జరిగితే చంద్రబాబు మీద కదా ఫస్ట్ పాయింట్అవుట్ చేయాల్సింది, ఎందుకంటే సర్కారు వాళ్ళది కదా. ఇవన్నీ పక్కదారి పట్టించే విధంగా ఎంత నీచంరా బాబు. పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు పదహైదు సార్లు ట్యాంకర్లు అప్ టు the mark లేదని వెనక్కి పంపించేశారు. అప్పుడు ఎవరు బాధ్యులు? అప్పుడు అంతకుముందు ఉన్న కాంగ్రెస్ గవర్నమెంట్ బాధ్యులు. వీళ్ళ లెక్క ప్రకారం అంతకుముందు ఉన్న కాంగ్రెస్ గవర్నమెంట్ బాధ్యులు. పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అప్ టు the mark లేదని పద్దెనిమిది సార్లు పంపించారు కదా జగన్ సర్కార్లు. అప్పుడు ఎవరు బాధ్యులు? అప్పుడు మాత్రం జగనే బాధ్యుడు, అప్పుడు మాత్రం జగనే బాధ్యుడు. పద్నాలుగు నుంచి పంతొమ్మిది అంతకుముందు ఉన్న కాంగ్రెస్ బాధ్యులు, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు అప్పుడున్న జగనే బాధ్యుడు. మరి ఇప్పుడు చంద్రబాబు వచ్చిన తర్వాత వెనక్కి పంపించిన వాటికి వాటికి మళ్ళీ అంతకుముందు ఉన్న జగన్ బాధ్యుడు. యాడున్న వీళ్ళు మాత్రం బాధ్యులు కాదు దేనికి, అంతకు ముందున్న వాళ్ళన్న బాధ్యులు, ఆ తర్వాత వాళ్ళన్న బాధ్యులు. ఎంత ఎంత నీచత్వం అంటే అసలు జర్నలిజం అనాలో ఇంకేదన్నా అనాలో, బా ప్రజల కర్మరా బాబు నిజంగా. ఎట్లరా బాబు ఈ మూడు నాలుగు దశాబ్దాలు వీళ్ళని భరిస్తూ వచ్చారు జనం, ఎట్లరా బాబు వీళ్ళని భరిస్తూ వచ్చారు.